Welcome friends. Fifteenth September twenty twenty five నుంచి గ్రూప్ వన్ అండ్ టూలకు సంబంధించినటువంటి న్యూ క్లాసెస్ మన అకాడమీలో జరుగుతున్నాయి, ఆఫ్లైన్లోను ఆన్లైన్లోనని మీకు తెలుసు. ముందుగా మనం ఇండియన్ హిస్టరీ స్టార్ట్ చేయడం జరిగింది. ఫిఫ్టీన్త్ నుంచి ఈరోజు ట్వంటీ వన్ జరిగినటువంటి ప్రోగ్రెస్ ఏంటి అంటే కంప్లీట్ ప్రీ హిస్టరీని అండ్ హరప్పన్ సివిలైజేషన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి టెస్ట్ ఇది. ట్వంటీ ఫైవ్ ఎంసీక్యూస్ ప్రిపేర్ చేశాం. డైలీ ఎంసీక్యూస్ అదనంగా ఈ twenty five twenty five M C Qs మీకు ఉపయోగపడతాయి. దీన్ని సెక్షనల్ టెస్ట్ వన్గా ట్రీట్ చేస్తున్నాం. ఎవ్రీ వీక్ సెక్షనల్ టెస్ట్ ఉంటుంది. ఈ టెస్ట్ని ఉచితంగా మీకు టెలిగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాము. ఫ్రెండ్స్, ఈ క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే ఏ మాత్రం యూపీఎస్సీ స్టాండర్డ్స్కి తగ్గ తగ్గకుండా, గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో గతంలో అడిగిన క్వశ్చన్లకు తగ్గకుండా, గ్రూప్ టూ ప్రిలిమ్స్లో గతంలో అడిగిన ప్రశ్నలకు తగ్గకుండా ఉంటాయి. సో ఎలా ప్రిపేర్ చేశారు సార్, ఏ బుక్ లిస్ట్ను బేస్ చేసుకొని మీరు ఈ ఇవి ప్రిపేర్ చేశారు అంటే, నేను గతంలో చెప్పినట్టుగానే ఎన్సీఈఆర్టీ ట్వెల్త్ స్టాండర్డ్ బుక్ ఉపయోగించుకున్నాను అండ్ బిఏ ఫస్ట్ ఇయర్ బుక్ను ఉపయోగించుకున్నాను. ఇవి రెండు ప్రాథమిక పుస్తకాలు. తర్వాత ఇండియాస్ ఏన్షియంట్ పాస్ట్ అని చెప్పి ఆర్ఎస్ శర్మ గారి పుస్తకాన్ని ఉపయోగించుకున్నాను. చాలా వరకు ఉపీందర్ సింగ్ బుక్ను కూడా ఉపయోగించుకున్నాను. నాలుగు పుస్తకాల సమాహారంతో నా విద్యార్థులకు నేను అందించినటువంటి పీడిఎఫ్ ఇది. ప్రీ హిస్టరీకి అండ్ హరప్పన్ సివిలైజేషన్కి దాదాపుగా యాభై పేజీల వరకు నేను ఈ నాలుగు పుస్తకాల నుంచి కంటెంట్ గ్యాదర్ చేసి ఇక్కడ ఒక స్పష్టమైన పీడిఎఫ్, ఇక యూపీఎస్సి రాయటానికి కూడా ఉపయోగపడే పీడిఎఫ్, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ను నేను అందించడం జరిగింది. వీటి ఆధారంగా, ఈ పీడిఎఫ్ ఆధారంగా నేను రూపొందించినటువంటి ట్వంటీ ఫైవ్ ఎంసీక్యూస్ ఇవి. ఫ్రెండ్స్, ఈ రకంగా మీరు ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళినట్లయితే, నేర్చుకోవటానికి ఇది సరైన సమయం. ప్రాక్టీస్ చేస్తూ వెళ్ళినట్లయితే ఒక ఎయిట్ మంత్స్ నుంచి టెన్ మంత్స్ పాటు మీరు ఈ అకాడమీతో కనుక ట్రావెల్ చేసినట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన రిజల్ట్ వస్తాయి. Sir, eight to ten months అంతకంటే ముందు అవుతుందా అంటే కాదండి. ఎందుకంటే క్వాలిటీ అండ్ టైం రెండు కూడా ఒక వరలో దూరేవి కావు. క్వాలిటీగా ఇవ్వాలి అంటే ఖచ్చితంగా టైం పడుతుంది. అది కూడా మనం క్వాలిటీ పీడిఎఫ్ ప్రొవైడ్ చేయడానికి చాలా ఎఫర్ట్ ఇవ్వాల్సి వస్తుంది. పాత మెటీరియల్ కాకుండా ప్రతిదాన్ని మళ్ళీ కొత్తగా తయారు చేస్తూ ఏ రోజు క్లాస్తో పాటు ఆ రోజు అందిస్తున్నాం. మరుసటి రోజు టెస్ట్ కూడా పెడుతున్నాం. ఎవ్రీ సండే సెక్షనల్ టెస్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక ఎయిట్ టు టెన్ మంత్స్ పాటు మేము మీతో ట్రావెల్ చేస్తాం సార్ అన్నవాళ్ళు మనకు ఆన్లైన్లోనూ జాయిన్ కావచ్చు, లేదా ఆఫ్లైన్లో ప్రకాశం జిల్లా మార్కాపురంలో కూడా జాయిన్ అవ్వచ్చు. ఆల్రెడీ చాలామంది ఇప్పుడు క్లాసెస్ వింటున్నారు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో కూడా నాకు కొన్ని అడ్మిషన్స్ వచ్చాయి. కాబట్టి లర్న్ చేయడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ అని ఇది ధీమాగా చెప్పగలుగుతాం. మేము ఇక్కడ ప్రదర్శిస్తున్నాం, ఏమేమి మేము చేశాము అనేది మీకు చూపిస్తున్నాం, మెటీరియల్ ఎలా ప్రిపేర్ చేశామో చూపిస్తున్నాం. సో దాని ఆధారంగా మా పనితీరును మీ ముందు పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత నిర్ణయించుకోమని అడుగుతున్నాం. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే Anand's Academyలో జరిగే గ్రూప్ వన్ అండ్ టూ క్లాసెస్ని తీసుకోవచ్చు. లేదా nine six seven six zero four five six double five, మళ్ళీ చెప్తున్నాను, nine six seven six zero four five six double five అనే నంబర్లో కాంటాక్ట్ చేసినా కానీ మీకు ఆఫ్లైన్ వివరాలు మరియు ఆన్లైన్ వివరాల మీద మోర్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తున్నాము. ఇంకా ఫ్రెండ్స్, ఈ సెక్షనల్ టెస్ట్ మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఈరోజు అటెంప్ట్ చేయండి. అంతా కూడా ఇప్పుడు మీకు చూపించినటువంటి ఈ మెటీరియల్ నుంచి తీసుకున్నదే. చూస్తున్నారు మీరు ఇక్కడ హరప్పా సంస్కృతికి సంబంధించినటువంటి పీడిఎఫ్. నాకు తెలిసి the best the best P D F అండి. వెరీ డెప్త్గా తయారు చేశాము. అట్లని ప్రాథమిక అంశాలని ఏమాత్రం వదలలేదు. సపోజ్ మనకు ధోలవీరాలో సైన్ బోర్డ్ అనేది ఉంటుంది అని అందరికీ తెలిసిందే దాదాపుగా. ప్రపంచంలో మొట్టమొదటి తొలి సైన్ బోర్డుగా దీన్ని భావిస్తారని చాలా తక్కువ మందికే తెలుస్తుంది. అలాగా జాగ్రత్తగా మనం ప్రతిదాన్ని ప్రిపేర్ చేయడం జరిగింది. సో సెక్షనల్ టెస్ట్ అయితే మీకు డీటెయిల్డ్గా తయారు చేయబడి ఇప్పుడు టెలిగ్రామ్లో పోస్ట్ చేయబడింది. ఒక క్వశ్చన్ చూడండి, which Harappan site is considered as a Manchester of Harappan bead making? Very important question, చాలా తక్కువ పుస్తకాల్లోనే కనపడుతుంది. హరప్పా పూసల తయారీలో మాంచెస్టర్గా ప్రసిద్ధి చెందిన స్థలం ఏది అని అడుగుతున్నాం. సాధారణంగా అందరూ దీనికి ఆన్సర్ ఏది పెడతారో అనేది తెలుసు, మీకు తెలుసు, కానీ ఆన్సర్ డిఫరెంట్గా ఉంటుంది. అట్లనే assertion and reason type of questions కూడా ఇన్సర్ట్ చేశాము. ధోలవీర మీద మంచి ప్రశ్నలు తయారు చేశాము. ధోలవీర యొక్క ప్రొఫైల్ని కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. అట్లనే స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి, స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఉన్నాయి. చూడండి, బన్వాలి అర్ధవలయాకార నిర్మాణాలను కలిగి ఉంది, అస్పైడల్ స్ట్రక్చర్స్ని కలిగి ఉంది అనేది క్వశ్చన్గా ఫ్రేమ్ చేసాం. That is very important. అట్లనే assertion and reason type of questions కూడా మీకు ఫ్రేమ్ చేయించడం జరిగింది. ప్రతిదీ ఆ పీడిఎఫ్ను బేస్ చేసుకుని తయారు చేయడం జరిగింది. ఒకసారి చాల్కోలిథిక్ కల్చర్కు సంబంధించిన నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చాము. అహర్ బానా సంస్కృతి రాజస్థాన్లో ఉంది. మాల్వా సంస్కృతి నవదాతోలి మరియు ఎరాన్ స్థలాలతో సంబంధం కలిగి ఉంది. హాయిత అనేది మధ్య భారతదేశంలో తొలినాటి చాల్కోలిక్ సంస్కృతి. జోర్వే సంస్కృతి O C P, that is ochre coloured పోటరీతో సంబంధం కలిగి ఉంది. పై వాక్యాల్లో ఎన్ని సరైనవి అంటున్నాం. యూపీఎస్సీ మెథడ్ ఇది. యూపీఎస్సీలో అడుగుతున్నటువంటి ప్రశ్నలు క్వాలిటీ ఫండమెంటల్స్ నేర్పించడంతో పాటు యూపీఎస్సీ లెవెల్కి తీసుకెళ్లే ఉద్దేశంతో వీటిని ప్రిపేర్ చేసాము. అట్లని కొన్ని బేసిక్ ఫండమెంటల్స్ క్వశ్చన్స్ కూడా అడిగాము. సపోజ్ భారత పురావస్తు శాస్త్ర పితగా ఎవరిని పరిగణిస్తారు అనేది ఫండమెంటల్ క్వశ్చన్ అవుతుంది.
అట్లనే assertion and reason type of questions ఏపీపీఎస్సిలో ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి వాటిని విద్యార్థులకు అలవాటు చేయాలనే ఉద్దేశంతో ప్రిపేర్ చేస్తున్నాము. స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్స్ ఇంకొన్ని చూడండి. సపోజ్ ఈ స్టేట్మెంట్ బేస్డ్ క్వశ్చన్ చూడండి. గన్వేరీ వాలా గురించి నా స్టూడెంట్స్కి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. Is an unexcavated Harappan site అన్నాము. తర్వాత Sutkagen Dor is was a coastal trade center అన్నాము. Alamgirpur is the ఈ ఈస్టర్న్ మోస్ట్ హరప్పన్ సైట్ అన్నాము. Daimabad is the southern most Harappan site అన్నాము. How many are correct అంటున్నాం అగైన్. సో దాని తెలుగు ట్రాన్స్లేషన్ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక కన్సెప్చువల్ క్లారిటీతో పాటు వెళ్తున్నటువంటి సంస్థ మనది. వీటి మీద మెయిన్స్ క్వశ్చన్స్ కూడా ఇమీడియట్గా ప్రాక్టీస్ చేస్తున్నాం. APPSC group one mains questions కూడా ఇమీడియట్గా ప్రాక్టీస్ చేస్తున్నాం. ఒక క్వశ్చన్ చూడండి. కాశ్మీర్లో గుంత గృహాల కోసం ప్రసిద్ధి చెందిన నియోలిథిక్ స్థలం ఏది? సింపుల్ క్వశ్చన్ ఫ్రెండ్స్, తెలిస్తే simple. Which Neolithic site is is known for pit dwelling in Kashmir? గుంతల్లో నివసించే వాళ్ళు, దానికి సంబంధించినటువంటి సైట్ ఏదని అడుగుతున్నాము. ఇలా ప్రతిదీ మనం చాలా నీట్గా ఏమాత్రం లాస్ట్లో మీకు ఆన్సర్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా ప్రొవైడ్ చేశాము. ఒకసారి మీరు ప్రాక్టీస్ చేసి ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్కి ఎన్ని క్వశ్చన్స్కి రైట్ ఆన్సర్స్ మీరు గుర్తించగలిగారు చూసిన తర్వాత కీ చూసుకోండి, సరిపోతుంది. So friends, this is from my side. నిజంగా ఏం చేసామో చూయించి ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోమని చెప్తున్నాం. టైం లైన్ కూడా క్లియర్గా చెప్తున్నాం. ఎయిట్ టు టెన్ మంత్స్ పాటు మీరు నాతో ట్రావెల్ చేయడానికి సిద్ధమైతే ఈ అకాడమీలో జాయిన్ కావచ్చు, ఆఫ్లైన్లోనూ ఆన్లైన్లోను. Thank you for watching. Thank you so much.